ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం గురువారం గురు పుష్యమి నక్షత్రం. ఈరోజు చాలా విశేషమైన శక్తి కలిగిన రోజు. ఈరోజు సాయంత్రం పసుపుతో ఈ చిన్న ఉపాయం చేయండి. మీకు అదృష్టం కలిసి వస్తుంది, అలాగే రాజయోగం కలుగుతుంది, దౌర్భాగ్యం తొలగిపోతుంది. మీ కుటుంబంలో మీ ఇంట్లో ఉన్నవారికి అదృష్టవంతులు అవ్వడానికి ఆ శ్రీమన్నారాయణ యొక్క కృపాకటాక్షం కలుగుతుంది. ఎలా చేస్తే కలుగుతుందో చెప్తాను, ఆ విధంగా ప్రయత్నించేయండి. ఈ ఉపాయానికి మనం బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మన ఇంటిలో ఉండే పదార్థం పసుపు, అలాగే కొన్ని పదార్థాలు. ఈ ఉపాయం మీకు అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే గురుగ్రహం బలపడితే జాతకంలో మనం సాధించలేనిది అంటూ ఏది ఉండదు. అలాగే మీ మనోసంకల్పాలు ఏదైతే ఉన్నాయో, మనసులో నాకు సంకల్పం ఉంది గురువుగారు, నేను ఒక మంచి ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను, అలాగే ఒక మంచి ఫ్లాట్ తీసుకోవాలనుకుంటున్నాను, మంచి కారు కొనుక్కోవాలనుకుంటున్నాను, ఇలా అడుగుతూ ఉంటారు. ఈ సందర్భాన్ని మీరు వినియోగించుకోగలిగితే మీ మనసులో ఉన్న సంకల్పం అనేది బలంగా మారుతుంది. ఆ శ్రీమన్నారాయణ యొక్క కృపాకటాక్షంతో మీరు ఖచ్చితంగా కొనగలుగుతారు. అలాగే మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో కూడా మీకు తిరుగునేది ఉండదు. ఏ పని చేసినా విజయం లభిస్తుంది. అలాగే ముఖ్యంగా ధనానికి లోటు లేకుండా ఉంటుంది. రోజు మీరు పూజ చేస్తూ ఉంటారు. ఈరోజు గురువారము, పుష్యమి నక్షత్రము. అందులో ఈసారి వచ్చిన పుష్యమి నక్షత్రం మనకు సంవత్సరంలో రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. సంవత్సరంలో ఒక నాలుగు ఐదు ఉంటాయి. రవి పుష్యమి ఉంటుంది. ఇదేంటంటే ఈసారి వచ్చిన పుష్యమి నక్షత్రం విశేషమైన శక్తితో ఉన్న సమయం. ఈ సాయంత్ర సమయంలో మనం కనుక ఈ తేలికైన ఉపాయం చేస్తే అద్భుతమైన ఫలితాన్ని పొందుతాం. ముఖ్యంగా ఈరోజు మీరు స్నానం చేసిన తర్వాత నుదుటిన తప్పకుండా పసుపుని బొట్టుగా పెట్టుకోండి. పసుపుని మనం రెగ్యులర్గా ఇంట్లో వాడే పసుపు దేవుడికి వాడుతుంటాం కదా, బొట్టుగా పెట్టుకోండి. అలాగే మీ కుటుంబ సభ్యులందరూ కూడా పసుపుని బొట్టుగా పెట్టుకోండి.
మీరు పూజ చేస్తున్నప్పుడు స్వామివారికి అంటే శ్రీ మహావిష్ణువు అంటే మనం మన ఇంట్లో కృష్ణుడు కానీ, రాముడు కానీ, వెంకటేశ్వరుడు కానీ, నారాయణుడు కానీ, లక్ష్మీనారాయణుడు కానీ ఉన్న పటం ముందు స్వామివారికి పసుపుతో బొట్టు పెట్టండి. గురువారం సాయంత్రం ఈ చిన్న ఉపాయం చేయండి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. పసుపు కావాలి, కాస్త బియ్యం పిండి కావాలి, అలాగే మట్టి ప్రమిద, మూడు ఒత్తులు, కంపల్సరీగా ఆవనేయ. ఆవనేయ లేకపోతే ఈ ఉపాయం చేయమాకండి, ఎందుకంటే ఇవి కంపల్సరీ. అలాగే ఈ ఉపాయాన్ని చేసే సమయంలో అంటే చేసే ముందు స్నానం చేసి చేయండి. ఈ ఉపాయాన్ని సాయంత్రం ఆరు నుండి రాత్రి తొమ్మిది గంటల మధ్య ప్రాంతంలో చేయండి. ఈ మధ్య ప్రాంతంలో ఎప్పుడైనా చేయవచ్చు, అంటే సిక్స్ నుంచి ఈవినింగ్ నుంచి రాత్రి తొమ్మిది గంటల లోపు. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయం ఉంటే మాత్రం చేయవద్దు. ఎలా చేయాలి, ఏ విధంగా చెప్తాను. ఆహార నియమాలు అంటూ ఏమీ లేదు. అలాగే కుటుంబ సభ్యులు ఎవరైనా మరణించి ఉండి పెద్ద కర్మ అవ్వకుండా ఉంటే చేయవద్దు. లేదంటే మాకు మైలు అంటే చాలామంది మైలు పడుతూ ఉంటారు. మాకు మైలు ఉందండి, మేము ఎలాంటి మా మా ఇంటి పూజారి గారు చెప్పారు చేయొద్దు అన్నారు, చేయమాకండి. లేదంటే మీ తల్లిదండ్రులు చనిపోయి చాలామంది అడుగుతూ ఉంటారు. తల్లి చనిపోయిన మూడు నెలల తర్వాత చేయవచ్చు, తండ్రి చనిపోయిన ఆరు నెలల తర్వాత చేయవచ్చు. మామూలుగా పరిహారం. ఈ పరిహారం మీరు ఖచ్చితంగా మీరు ఎవరైతే మైలు పట్టుకుంటారో మేము మైలు కంపల్సరిగా చేస్తూ ఉంటామనేవారు చేయమాకండి. మిగతా వారు ఎవరైనా చేయవచ్చు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చూపిస్తాను, ఆ విధంగా ప్రయత్నించండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే చాలామంది అడుగుతూ ఉన్నారు, గురువుగారు ఆ సమస్య ఈ సమస్య అని. అనేక రకాల సమస్యల మీద వీడియో చేయడం జరిగింది. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు అలా చూడలేకపోతే మీరు వీడియో డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇచ్చాను, ఆ లింక్ని ఓపెన్ చేయండి. అంటే ప్లేలిస్ట్ లింక్ ఇచ్చాను, దాంట్లో చాలా వీడియోస్ ఉంటాయి, మీరు చేయగలిగేదని చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్ ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. మీరు ముందుగా ఒక ప్లేట్ తీసుకోండి, దానిలో కొంచెం కొద్దిగా బియ్యం పిండి వేయండి. నేను శాంపిల్ చూపిస్తాను మీకు. అలాగే పసుపు వేయండి, మీకు శాంపిల్ చూపిస్తున్నాను. దానిలో నీళ్ళు కలపండి. మీకు చూపించడం కోసం మాత్రమే మిత్రులారా ఇది ఎలా అనేది. తర్వాత మీరు ఏం చేస్తారంటే మీ ఇంటి మెయిన్ దర్వాజా నేను చూపిస్తాను ఏం చేయాలనేది. ఈ పక్కన పెడతాను, మీకు ప్రాక్టికల్గా చూపిస్తే ఈజీగా అర్థమవుతుంది.
ఇది మెయిన్ దర్వాజా అనుకోండి. ఈ దర్వాజా ఇలా పట్టి ఉంటుంది కదా, ఇది గుమ్మం. ఈ దర్వాజా పై భాగంలో, ఈ పై భాగంలో మీరు ఏదైతే మెయిన్ దర్వాజా, మీ ఇంటి మెయిన్ ఏదైతే మీరు ఎక్కువ మీరు నడుస్తూ ఉంటారో అది అన్నీ కాకుండా మెయిన్ దాంట్లో మీరు కలిపిన ఈ పసుపుతో కలిపిన పసుపు బియ్య పిండితో కలిపిన ఈ పేస్ట్ని మీరేం చేయాలంటే చక్కగా దర్వాజా పైన మూడు స్వస్తిక్ గుర్తులు వేయండి. ఈ భాగంలో ఈ భాగంలో మూడు స్వస్తిక్ వేయండి. నేను చూపిస్తాను, జస్ట్ మీకు చూపించడం కోసం మాత్రమే ఇది. ఇలా వేసి నాలుగు చుక్కలు పెట్టండి. ఇలా స్వస్తికులు మూడు వేయండి. నేను ఈ కమ్మి మీద, పై కమ్మి మీద వేయండి. మూడు వేయాలి, ఇలా మూడు వేయాలి. జస్ట్ మీకు చూపించడం కోసం మాత్రమే, లెంత్ వీడియో అయిపోతుందని ఆపుతున్నాను. ఇలా నేను ఇప్పుడు రెండు వేసాను, మూడు వేయాలి. ఇలా కమ్మి పైన మూడు వేయండి. వేసిన తర్వాత మీరు మట్టి ప్రమిద తీసుకోండి. ఇలా మట్టి ప్రమిద తీసుకోండి. దానిలో మూడు ఒత్తులు వేయండి విడివిడిగా. ఇలా మూడు ఒత్తులు వేయండి, విడివిడిగా వేయండి. ఆవు నెయ్యి కంపల్సరీగా ఆవు నెయ్యి మాత్రమే వాడండి. ఇందులో మాకు ఆవు నెయ్యి లేదండి గురువుగారు మరి ఎలా అని అడుగుతూ ఉంటారు. ఆవు నెయ్యి లేకపోతే చేయవద్దు, ఆవు నెయ్యి మాత్రమే వాడండి. మూడు ఒత్తులు వేసి ఈ ప్రమిదిని దీపం వెలిగించండి. దీపంలో ఈ దీపంలో చిటికెడు పసుపు, దీపం వెలిగించిన తర్వాత దీనిలో లోపల చిటికెడు పసుపు వేయండి. ఇలా వేసిన తర్వాత దీపం వెలిగించారు, తర్వాత చిటికెడు పసుపు వేశారు. తర్వాత ఈ దీపాన్ని మీ కుడి చేతిలో పట్టుకొని మీరు ఏదైతే స్వస్తిక్ గుర్తులు పైన వేశారో గుమ్మం పైన, ఆ స్వస్తిక్ గుర్తులకి మీరు మనం హారతిస్తాం కదా, అలా చూపించండి. మీరు ఈ ప్రమిదిని ఒకవేళ చేత్తో తిప్పలేకపోతే వేడిగా ఉంటుంది కాబట్టి ఏదైనా ప్లేట్లో పెట్టైనా సరే తిప్పవచ్చు, అది గుర్తుంచుకోండి. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే చేత్తో తిప్పగలిగితే తిప్పవచ్చు, లేదంటే ఏదైనా ఒక ప్లేట్ తీసుకొని దానిలో పెట్టి హారతి ఎలా అయితే చూపిస్తామో అలా ఆ స్వస్తికి చూపించండి. మీరు దీపాన్ని ఏదైతే మీరు హారతిగా చూపించారో ఆ దీపాన్ని మీరు మీ గుమ్మం బయట పెట్టండి. ఎటువైపు పెట్టాలి అని మనం ఉంటుంది. మీరు కుడివైపునైనా పెట్టవచ్చు, ఎడమ వైపునైనా పెట్టవచ్చు, ఏ ఇబ్బంది లేదు. ఈ చిన్న ఉపాయం చేసి చూడండి, మీ అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి, లక్ష్మీ ప్రసన్నత లభిస్తుంది, ధన ప్రాప్తి కలుగుతుంది. అంటే ఇంత చిన్నదాంతో దొరికిపోతుందా అనుమానం ఉంటుంది. ఎందుకంటే సమయానికి ఉన్న శక్తి, మనం ఉపాయాలు ఎప్పుడు కూడా తాంత్రిక ఉపాయాలు ఏదైనా సరే ఆ సమయానికి ఉన్న శక్తిని సరిగా వినియోగించుకోగలిగితే, ఆ పదార్థంతో చేయగలిగితే ఖచ్చితమైన ఫలితం ఉంటుంది. మనకి చాలా ఉపాయాలు చేస్తూ ఉంటాం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తూ ఉంటాం. మెల్లమెల్లగా మెల్లమెల్లగా మార్పులు వస్తాయి. ఈ సమయంలో మాత్రం ఆ అద్భుతమైన శక్తి ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవి యొక్క ప్రసన్నత ఉంటుంది. మళ్ళీ గుర్తుంచుకోండి, సాయంత్రం ఆరు నుండి తొమ్మిది సమయం, ఆరు నుంచి మనకి ఈ ఈ సమయం ఏదైతే ఉందో అద్భుతమైన యోగం ఉంటుంది. ఈసారి పుష్యమి నక్షత్రం ఉదయం తొమ్మిదిన్నర దగ్గర నుంచి మనకి రెండవ రోజు వరకు ఉంది, అంటే ఎక్కువ సమయం ఉంది. కాబట్టి ఈ చిన్న ఉపాయం చేసి ఖచ్చితమైన ఫలితాన్ని పొందండి. నేను మీకు ఇవన్నీ ఎందుకు ప్రాక్టికల్గా చూపిస్తున్నానంటే, మనకి ఏదైనా ఒకటి చేస్తున్నప్పుడు ప్రాక్టికల్ నాలెడ్జ్ చాలా అవసరం. మామూలుగా చెప్పేస్తే అర్థం కాదు. రెండవది, మా దగ్గర ఏవి లేవండి, ఇది లేకపోతే ఇంకో దాంతో చేయవచ్చా అని అడుగుతూ ఉంటారు. మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఉపాయంలో చెప్పిన పదార్థం, చెప్పిన విధానం మీకు అర్థం కాకపోయినా, పదార్థం లేకపోయినా ఉపాయం చేయమాకండి. ఎందుకంటే తాంత్రిక శక్తి ఎప్పుడు కూడా, అంటే తాంత్రిక ఉపాయాల్లో ఆ పదార్థానికి ఉన్న శక్తిని మనం వినియోగించుకుంటాం కాబట్టి ఆ విధంగా చేయాలి. అద్దింట్లో ఉన్న చేయవచ్చు, సొంత ఇంట్లో ఉన్న చేయవచ్చు. గుమ్మం మాత్రమే, షట్టర్ కాదు, గుర్తుంచుకోండి. మన ఇంటి దగ్గర చేయవలసింది ఇది గుమ్మం. అదే మాకు షాపులో గుమ్మం ఉందంటే గుమ్మం చేసుకోవచ్చు. మెయిన్ గుమ్మం అక్కడే ఉంటామండి, షాపు ఇల్లు ఒకటేనండి, చేసుకోవచ్చు అడుగుతూ ఉంటారు, వారు చేసుకోవచ్చు. షట్టర్కి మాత్రం కాదు, ఇది గుర్తుంచుకోండి. గుమ్మానికి మాత్రమే, గుమ్మం పైన మాత్రమే ఇచ్చేయాలి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.